లూకా సువార్త 21వ అధ్యాయము 34, 36 వచనాలు. మీ హృదయములను తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారముల వలన మందముగాను ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై జాగ్రత్త పడండి. ఆ దినం రాబోతా ఉంది, ప్రభు దినం రాబోతా ఉంది. అకస్మాత్తుగా మీ మీదకి వస్తుందేమో. అలా రాకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండటం అంటే చూడండి, ఆ దినము భూమి ఎంతంతటా మీదకి నివసించు వారి మీదకి అకస్మాత్తుగా వచ్చును. 36. కాబట్టి మీరు జరగబోవు వీటెల్లను తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండండి. గట్టిగా సభలు కూడా దేవుని మహిమపరుచుకుందాం. కాబట్టి వీటన్నిటిని తప్పించుకొని మనమంతా కూడా ప్రభు రాకడలో ఎత్తబడి ఆయన ఎదుట నిలబడాలంటే నువ్వు ఈ లోకంలో ప్రార్థన చేయాల్సిందే. కాబట్టి పిల్లారా, ఇది 10వది. 11వది 122వ కీర్తన 6వ వచనము. ఈ మాట చెప్పి చివరిగా ముగిస్తాను. 11వ అంశము కీర్తన 112వ కీర్తన 6వ వచనము. 112వ కీర్తన 6వ వచనము. 112:6. 122, 122, 122, 122:6. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. గట్టిగా సభలు కూడా దేవుని మహిమపరుచుకుందాం. ఆఖరిగా 11వది, యెరూషలేము క్షేమం కొరకు పిల్లారా, ప్రపంచ దేశాలలో మధ్య, శత్రువుల మధ్య ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఆ యెరూషలేము క్షేమం కొరకు, ఇశ్రాయేలు ప్రజల కొరకు మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. కాబట్టి నువ్వు యెరూషలేముని ప్రేమించాలి, ఇశ్రాయేలు ప్రజల కొరకు ప్రార్థన చేయాలి. పిల్లారా, పొరుగువాని ప్రేమించటంలో ఉద్దేశం కూడా ఒక మర్మము దాగి ఉందండి. ఇశ్రాయేలు ప్రజలు ప్రపంచ దేశాలకు చెదిరిపోయి ఉన్నారు. కాబట్టి పిల్లారా, ఒకవేళ వారు తమ పేరు చెప్పుకోలేని స్థితిలో ఉంటారు. ఎందుకంటే వారు తమ పేరు చెప్పుకుంటే వారికి శోధనల బాధలు ఎదురవుతున్నాయి. కొంతమంది భయపడి చెప్పుకోకపోవచ్చు, కొంతమంది ప్రాణాలు తెగించి తమ జాతి చెప్పుకోవచ్చు, అందులో వారు చనిపోతారు. కొంతమంది చెప్పుకోకపోవచ్చు. అయితే పిల్లారా, మనము వారిని ఆదరించి సేద తీర్చాలి. కాబట్టి మనం యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన. ఇది చివరగా 11వ విషయం. ఇది లేఖనాల్లో ఉన్న ఈ 11 విషయాలు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నువ్వు ఎందుకొరకు ప్రార్థించాలో, ఎవరి కొరకు ప్రార్థన చేయాలో ఈ విషయాలు నువ్వు కంఠోపాఠం చేసుకోవాలి. మరి ఒకసారి నేను చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. మనం ఎవరి కొరకు ప్రార్థించాలి, దేని కొరకు, ఏ విషయాల కొరకు ప్రార్థన చేయాలంటే, ఒకటి, రక్షించబడ్డ ప్రతి ఒక్కరూ, స్త్రీ అయిన పురుషుడైనా, స్త్రీ రక్షించబడితే స్త్రీ తన కుటుంబం కొరకు ప్రార్థించాలి, పురుషుడు రక్షించబడితే పురుషుడు తన కుటుంబం కొరకు, అతడు ఏ జాతి వాడైనా ఏ భాషకు చెందిన వాడైనా ఖచ్చితంగా తన కుటుంబం కొరకు ప్రార్థించాలి, తన దేశం కొరకు ప్రార్థన చేయాలి. ఇది మొదటిది. రెండవది, కుటుంబాలలో కొన్ని అవసరాలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు, బిడ్డల వివాహాలు కానీ, ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, మరి అలాగే పిల్లారా కొన్ని అవసరాలు ఉంటాయి, వాటి కొరకు ప్రార్థన చేయాలి. మూడవది, ఎవరైనా అనారోగ్యం ఉంటే అనారోగ్యుల కొరకు ప్రార్థన చేయాలి. నాలుగవది, ఎవరైతే మారు మనసు పొందలేదో ఆ మారు మనసు పొందిన వారి కొరకు ప్రార్థన చేయాలి. ఐదవది, మారు మనసు పొంది రక్షించబడ్డవారు పరిశుద్ధాత్మ అభిషేకం పొందకపోతే వారు పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ప్రార్థన చేయాలి. ఆరవది, నిన్ను ఎవరైనా బాధ పెడతా ఉంటే, నిన్ను ఎవరైనా హింసిస్తుంటే వారి కొరకు ప్రార్థన చేయాలి, నువ్వు వారిని ప్రేమించాలి. ఏడవది, నీవు శోధనలు పడకుండా ఉండాలంటే నువ్వు మెలకువగలిగి ప్రార్థన చేయాలి. ఎనిమిదవది, కోత కొరకు సేవకులను పంపమని ప్రార్థన చేయాలి. నూతన సేవకులు కావాలని ప్రార్థన చేయాలి. అవసరమైతే నీ కుటుంబంలో ఒక్కరినైనా సేవకునిగా పంపాలి. అలాగే తొమ్మిదవది పిల్లారా, రాజుల కొరకు అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. పదవది పిల్లారా, మనము ప్రభువు రాకడలో శక్తివంతులకు నిలబడాలంటే ప్రార్థన చేయాలి. 11వది, యెరూషలేము క్షేమం కొరకు, ఇశ్రాయేలు ప్రజల కొరకు ప్రార్థన చేయాలి. వెరసి ప్రపంచంలో ఉన్న సార్వత్రిక సంఘము, అన్ని సంఘాల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇవి ప్రార్థన అంశములు. కాబట్టి గుర్తుపెట్టుకోండి పిల్లారా, ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి ప్రార్థన చేయకపోవటమే పాపమని భక్తుడు చెబుతున్నాడు. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం, దేవుని సన్నిధిలో మనం వెతుకుదాం. ఎందుకంటే ప్రార్థించే హక్కు దేవుడు మనకి ఇచ్చాడు. ప్రార్థించే ప్రియులరా ఆ శక్తిని మనకి ఇచ్చాడు. కాబట్టి హక్కు మనకుంది, హక్కు మనకుంది. లూకా సువార్త 11వ అధ్యాయము చూడండి, ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రార్థించే హక్కు దేవుడు మనకిచ్చాడండి. లూకా సువార్త 11వ అధ్యాయములో పిల్లరా ఈ మాటలు రాయబడ్డాయి.
సారీ, మత్తయి సువార్త 18వ అధ్యాయము, మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనము. ప్రార్థన చేయమని ప్రభు చెప్పారు. ప్రార్థించే అధికారం దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి అంటున్నాడు 18వ వచనము, భూమి మీద మీరు వేటిని బంధించుదురో అది పరలోకమందు బంధింపబడును, భూమి మీద వేటిని ఇప్పుదురో అది పరలోకమందు. కాబట్టి నువ్వు ఏది ఇప్పుతావో ఇక్కడ అది అక్కడ ఇప్పబడుతుంది. ఇక్కడ నువ్వు ఏటిని బంధిస్తావో అది పరలోకములో బంధించు. కాబట్టి అధికారం దేవుడు నీకు ఇచ్చాడు, ఆ శక్తిని నీకు ఇచ్చాడు. కాబట్టి పిల్లరా, ప్రార్థన అధికారం దేవుడు మనకిచ్చాడు. అపవాదిని మన కాళ్ళ కింద చెతుకు త్రొక్కిస్తాడని ప్రభు మనకు వాగ్దానము చేశాడు. కాబట్టి ప్రార్థన అధికారం మనకిస్తున్నాడు. భూమి మీద మీరు వేటిని బంధిస్తారో అది పరలోకములో బంధించబడును, భూమి మీద మీరు వేటిని ఇప్పుదురో పరలోకములో ఇప్పబడును. 19వ వచనం, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేని గూర్చైనను భూమి మీద. కాబట్టి ఒకే విషయాన్ని గురించి పిల్లారా అందరము ఏకీభవించి ప్రార్థించాలి. చాలామంది పిల్లారా తమ హక్కుల కొరకు నిరాహార దీక్షలు చేస్తారు. అలాగే మనం అందరం కలిసి ఐకమత్యంతో ప్రార్థన. అందుకనే కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చండి కదా. కొంతమంది ఎంత చెప్పినా కానీ వాళ్ళ ఐక్యత కలిసి రారు. అందుకని పిల్లారా ఇక్కడ ఇద్దరు ముగ్గురు చాలు అంటున్నాడు కదా. ఏ విషయమైనా సరే ఇద్దరు ముగ్గురు కలిసి ఏకీభవిస్తే పిల్లారా, ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు ఏకీభవించి అడిగితే కదా ఖచ్చితంగా దేవుడు వారికి ఇస్తాడు. మనం ఎంతమంది ఉన్నాం, మరి ఏకాత్మ ఏక మనసు ఉండాలి కదా. కొంతమంది అతకరు పోషకరు కదా, వారు ఎంత చెప్పినా మారరు. అటువంటి వారి ప్రార్థనలు దేవుడు వినడు పిల్లారా. కాబట్టి నీకే మనసు ఉంటే చెప్పిన ఈ 12 అంశాలు ప్రభు తన రెఫరెన్సుల ద్వారా లేఖనాలు మనకు తెలియజేసి ఉన్నాడు. మనం నమ్ముదాం పిల్లారా, అందరం ఒకే విషయం గురించి ఈ 12 విషయాల గురించి మనం ఏకీభవించి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా అది దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రార్థన. దయగల మాతని మీకు వందనాలు. ఈ వాక్యమును ఆయన బిడ్డల హృదయాలలో ఫలింపు చేయండి, విస్తరము చేయండి. మాకందరికీ ఏక మనసు ఏకాత్మ దయచేయమని మా ప్రభు రక్షకుడు క్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you.